నేను ఇది చూపిస్తే ఎలా పెట్టమంటావు? ఉండు ఉండు, పర్వాలేదులే. నాకు ఒక చెయ్యి ఇచ్చాడు కదా దేవుడు. బాగుందా?
చాలా బాగుంది.
ఇంత చక్కటి రివ్యూ చేసిన తర్వాత ఏం చేశానా అనుకుంటున్నారా? రండి, ఏం చేశానో చూసేద్దాం. మరి ఎండుమిర్చి స్పైసీ లెవెల్స్కి తగ్గట్టుగా తీసుకోండి. వాటిని మధ్యలోకి తుంచేసి వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసి సైడ్కి పెట్టేసి కూల్ డౌన్ చేయండి. ఇదే ప్యాన్లో మనం కొంచెం పల్లీలు తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఆ ఫ్రై మీకు తెలిసిందే కదా, పల్లీ ఎంతవరకు ఫ్రై అవ్వాలనేది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ నువ్వులు కూడా ఇందులోకి నేను యాడ్ చేస్తున్నా. బట్ నువ్వులు అనేది మనం పల్లీలతో పాటు వేసుకోవద్దు, ఎందుకంటే త్వరగా వేగిపోతాయి అండ్ మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే పల్లీలు వేగాయి స్టవ్ ఆఫ్ చేయొచ్చు అనుకుంటామో ఆ టైంలో మనం ఈ నువ్వులు కూడా వేసుకొని చక్కగా మళ్ళీ ఫ్రై చేసుకొని కూల్ డౌన్ చేసుకోవడానికి మళ్ళీ వేరే ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఈ పచ్చడి చాలా టేస్టీ ఉంటుంది అండ్ నువ్వులు కూడా మంచి సోర్స్ కదా. ఉమెన్ అయితే పక్కాగా తినాలి అని అంటారు కదా. మరి ఎవ్రీ టైం ఏదో ఒక లడ్డు రూపంలోనో లేకపోతే కొన్ని నోట్లో వేసుకోవడమో చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు ఇలాగా కర్రీస్లో కూడా యూస్ చేసుకోండి, చాలా చక్కగా బాగుంటుంది అండ్ తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఈ ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇవి కూడా వేరే ప్లేట్లో తీసుకొని కూల్ డౌన్ చేసుకుందాం. సేమ్ అదే ప్యాన్లో ఇంకాస్త నూనె వేసుకొని ఈ క్వాంటిటీకి తగ్గట్టు టమాటాలు యాడ్ చేయండి. క్వాంటిటీసు, స్పైసీ లెవెల్స్, పులుపు అవన్నీ కూడా మనం తినే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లోనే అండి, నాకు పులుపు ఇష్టం, మా అత్తమ్మకి అస్సలు పులుపు పడదు. సో అందుకని ఏంటంటే కొంచెం వేసి వేయనట్టుగా వేస్తాను. కొంతమంది కొంచెం పులుపు తగిలితేనే బాగుంటుంది అని అనుకుంటారు. సో అలాగా టేస్ట్కి తగ్గట్టు చేసుకోవడం మాత్రం అలవాటు చేసుకోవాలి. మినిమం ఏం వేసుకోవాలని తెలిస్తే మీకు వంట వచ్చేసినట్టే. ఇవి జస్ట్ ఐడియాస్ అండ్ చిట్కాస్ మాత్రమే. సో ఇలా మగ్గుతున్న టమాటాల్లో కొంచెం పులుపుకు తగ్గట్టు చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇలా టమాటాలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఈ టమాటాలు మగ్గుతున్న టైంలో మనము కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే స్టవ్ కట్టేసే ముందు జీలకర్ర కూడా యాడ్ చేసి కూల్ డౌన్ చేయడానికి పక్కన పెట్టేద్దాం. వన్స్ ఇవి కూల్ డౌన్ అయిన తర్వాత ఆల్రెడీ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ గుజ్జుని, టమాటా గుజ్జునంతా యాడ్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయొద్దు.
ఎందుకంటే మనం ఇందాక వేసిన పల్లీలు కానీ నువ్వులు కానీ అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా తగులుతాయన్నమాట పంట కింద. అంతేకాకుండా మర్చిపోయానండోయ్, మీకు నచ్చితే ఒక పెద్ద ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసి టమాటాలు వేసినప్పుడే, టమాటా గుజ్జు వేసినప్పుడే మనం అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు అలా నచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ పచ్చడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని తినచ్చు. మరి పచ్చడి నేను చూపిస్తున్నప్పుడే మీ అందరికీ బాగా నచ్చిందని అర్థమైపోయింది. మరి అలాంటప్పుడు లైక్ చేయాలి కదా. లైక్ చేయడమే కాకుండా లైక్లు అన్నిటికంటే ముందు కూడా మీరు ఫస్ట్ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. అప్పుడే నాకు ఇంకా కొన్ని కొన్ని రెసిపీస్ నాకు వచ్చినవి అండ్ మీకు తెలిసినవి నేను ట్రై చేయడానికైనా నాకు ఓపిక ఉంటుంది అండ్ హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకే, ఒకళ్ళు చూస్తున్నారు, వాళ్ళ కోసమైనా నేను మంచి మంచి రెసిపీస్ అండ్ ఐడియాస్ మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు మీరు ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి అండ్ నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ట్రై చేసి ఎలా ఉందో చెప్పమని చెప్పండి. అంతేకాకుండా మరి మా husband చెప్పారు కదా పచ్చడి పప్పు కాంబినేషన్ అద్దరిపోయింది అనని, మరి పచ్చడి ఒక్కటే చూపిస్తే బాగోదు కదా, మీకోసం నేను పప్పు కూడా చూపించేస్తున్నాను. క్యాబేజీ పెసరపప్పు. మరి క్యాబేజీ పెసరపప్పు అందరికీ తెలుసు, నాకు తెలుసు, ఒక ఐడియా ఉంది అని అనుకోవచ్చు. కానీ నేను ఎలా చేస్తానో మీకు తెలియాలి కదా. పెసరపప్పు కాంబినేషన్లో క్యాబేజ్ పప్పు ఎలా చేయాలో చూద్దాము. అండ్ దానికంటే ముందు ఈ పప్పు టేస్ట్ చేసిన మా husband reaction కూడా మీరు చూసేయండి.
క్యాబేజ్ పెసరపప్పు టేస్ట్ చేయి.
క్యాబేజ్ పెసరపప్పు.
పెసరపప్పు అవునా?
ఆమా.
అసలు వంట అంటే ఐడియా లేని వాళ్ళందరూ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. నేను చూపించే వంటలన్నీ కూడా కొలతలతో అస్సలు సంబంధం లేదండి. జస్ట్ మీ టేస్ట్ అంటే పులుపు, ఉప్పు, కారం ఇవే మెయిన్ ఉంటాయి కదా, అవి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని తెలిస్తే సరిపోతుంది, ఎవరైనా వంట చేసేయచ్చు. మరి ఒక 3-4 గంటలు నానబెట్టుకున్న పెసరపప్పునైతే ఇలా కడిగేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను.
ఓకే. ఎన్ని పోయాలనుకున్నావు అన్ని పోయి నూనె
కొలతలు అంటారా, మీకు నచ్చిన మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, ఏంటి, ఎంత తింటారు, ఈ ఐడియా ఉంటే చాలు, హ్యాపీగా చేసేయచ్చు.
తీసుకున్నా. వీడియో గురించి స్లోగా నీట్గా అట్లా ఏం చేయక్కర్లా, డైరెక్ట్ వేసేసా నీకు నచ్చినట్టు.
మరి స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత ఇలా సన్నగా తురుముకున్న క్యాబేజ్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత ఒక 3 టమాటాలను అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నా.
ఇదేదో పిచ్చి పిచ్చి నీ చెయ్యికి.
మనం ఇంకా ఇందులోకి పులుపు ఏమి వేసుకోమంటే లైక్ చింతపండు కానీ అట్లాంటివి ఏమీ ప్రిఫర్ చేయం.
మూడు టమాటాలు వేస్తున్నావా? హాఫ్ ఆనియన్, చిన్నగా వేసి.
ఒక 3 టమాటాలు, పెద్ద సైజు ఆనియన్ అయితే హాఫ్ వేసుకోండి, చిన్న సైజు ఆనియన్ అయితే ఒక చిన్నది వేసుకోండి. కారం అంటారా, పచ్చిమిర్చి మీ స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కారం తక్కువగా తినాలనిపిస్తే తక్కువ పచ్చిమిర్చి, ఎక్కువ తినాలనిపిస్తే ఎక్కువ పచ్చిమిర్చి. That's it. ఇందులోకి మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసేసి ఒక 4 to 5 whistles రానివ్వండి. ఎందుకంటే ఇంకా దీన్ని పప్పు గుత్తితో పెట్టి వెనపడం కానీ అలాంటివి ఏమీ చేయం. చూసారా ఎంత స్మూత్గా మనకి పప్పు రెడీ అయిపోయిందో. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసేయండి. ఇందులోకి పోపు ఏమేమి వేస్తారు, ఆయిల్ వేసేసిన తర్వాత లేదు గీ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. గీ వేసిన తర్వాత ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి దంచుకొని వేసుకోండి. దాని తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్, ఆవాలు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం 2-3 గింజలు మెంతులు కూడా వేసి బాగా ఫ్రై చేసి కరివేపాకు కూడా వేసేసి ఈ పోపుని తీసుకెళ్ళి పప్పులో వేసేసేయి. మంచిగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఒక్క 2-3 పొంగులు రానిచ్చేయండి. That's it, ready అయిపోయింది. ట్రై చేసేసేయండి. మరి ఇంత కమ్మటి పప్పును మీరు ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయండి. అంతేకాకుండా మంచి మంచి రెసిపీస్ ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అండ్ ఆ నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే just subscribe to Foodie Flavours and me support నాకు చాలా అవసరం. బాయ్.